Hello friends, welcome back to our channel. హర్యానాలోని హిసార్ జిల్లా బిద్మెరా గ్రామంలో పెద్ద ఎత్తున మత మార్పిడులు జరిగాయి. ఆ గ్రామంలోని నలభై కుటుంబాలకు చెందిన రెండు వందల యాభై మంది ముస్లింలు హిందూ మతంలోకి మారారు. గ్రామంలోని అనేక మంది ప్రజలు హిందూ జీవన విధాన శైలులను అనుసరిస్తారని, అయితే మరణించిన వారి చివరి కర్మల సమయంలో మాత్రం చనిపోయిన వారికి సమాధి చేసే ఇస్లామిక్ ఆచారాన్ని అనుసరిస్తారని తెలుస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ కుటుంబాలన్నీ కూడా స్వాతంత్రానికి ముందు హర్యానాలోని హిసార్ జిల్లా దనోడా కలాన్ గ్రామంలో నివసించేవారట. ఇటీవల మరణించిన తన ఎనభై ఏళ్ల తల్లి ఫూలీదేవిని ఖననం చేసే క్రమంలో తాను హిందూ మతంలోకి మారడం సంతోషాన్ని కలిగించిందంటూ స్థానిక నివాసి సద్బీర్ తెలిపారు. తామంతా కూడా ఔరంగజేబ్ కాలంలో బలవంతంగా మత మార్పిళ్లకు గురయ్యామని చెప్పుకొచ్చారు. గతంలో తామంతా హిందువులమేనని, ఈ విషయం తెలుసుకుని తమ ఇష్టపూర్వకంగానే ఇప్పుడు మతం మార్చుకున్నామని తెలిపారు. ఇక ఇదే విషయంపై మరో గ్రామస్తులు మాట్లాడుతూ, మేము చనిపోయిన వారిని పాతిపెట్టినప్పుడు మిగతా వారందరూ కూడా మమ్మల్ని భిన్నంగా చూసేవారు. అందుకే పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మతం మార్చుకోవాలని నిర్ణయించుకున్నాం. విద్య కారణంగా ప్రజలు తమ గతం గురించి ఇప్పుడు తెలుసుకుంటున్నారని అతడు వివరించాడు. కాగా గతేడాది నవంబర్లో ఓ హిందూ సాంస్కృతిక సంస్థ ఇరవై ఐదు వేల మంది ముస్లింలను, క్రైస్తవులను తిరిగి హిందూ మతంలోకి మార్చగలిగిందని విశ్వ హిందూ పరిషత్ నాయకుడు తెలియజేశాడు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని దేవాస్ జిల్లాలో ముప్పై ఐదు కుటుంబాలకు చెందిన నూట తొంభై ఐదు మంది హిందూ మతం స్వీకరించారు. తమ పూర్వీకులు హిందువులని, వారు మతం మారారని చెప్పారు. అయినప్పటికీ ఈ కుటుంబాలన్నీ తమ కుటుంబ దేవతను పూజించేవారని, ఈ రోజు తమ కుటుంబాలతో సహా తిరిగి హిందూ మతంలోకి మారినట్లు వారు తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.